హే, అన్ని రాసావుగా?
అన్ని రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
జెండెన్నియలో ఎర్రనిది జెండా పడమట దిక్కు ఎన్నియలో సూర్యుడు ఎన్నియలో నువ్వు నేను ఎన్నియలో. ఎర్ర జెండెన్నియలో పోరు మార్గం ఎన్నియలో. ఎర్ర జెండెల జెండెన్నియలో ఎర్రనెయ్యలో. భగభగమండే భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని, భగభగమండే సూర్యుని చూడు. మాట ఇచ్చాడు జగనన్న, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రాజ్యం ఇదేమి రాజ్యం. మాట ఇచ్చాడు జగనన్న, మాట ఇచ్చాడు జగనన్న. మా కొత్త బాబాయ్ హామీలు, కనీస వేతనం మా హక్కు, కనీస వేతనం మా హక్కు, గౌరవ వేతనం మాడి పోరాడి పోరాడి తీరుతా.
మీరు చేయలేనిది కాదు ఇది.
లోగోలు తెచ్చింది.
We strongly condemn the imposition of ESMA on the strike of the Anganwadi workers and helpers of Andhra Pradesh by the Jagan Mohan Reddy government. If the government really thinks that the Anganwadi services are essential, the government should be more vocal on implementation of the laws, the other laws of the country also, and the Supreme Court order on the gratuity on the Anganwadi workers and helpers, and also on minimum wages and social security and pension, and also on the right to food and the other right to education of the children and the women of this country also. Without implementing that, without providing adequate services to the ICDS, just imposing this ESMA is totally condemnable. And throughout the country, not only in Andhra Pradesh, the entire trade union movement and the Anganwadi movement will come out on the streets in protest of this kind of repressive movement by the Andhra Pradesh government.
రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎస్మా ప్రయోగిస్తున్నట్లుగా ఆదేశాలు జారీ అయినట్లు తెలిసింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాలు ప్రయోగిస్తూ ఉన్నాడు ఆయన. అసలు అంగన్వాడీలను ఎస్మా పరిధిలోకి ఎట్లా తీసుకెళ్తాడు ఈయన? ఎస్మా అంటే ఏంటి? అత్యవసర సర్వీసులు, విద్యుత్తు, రైల్వేలు, రవాణా రంగం ఇలాంటి అత్యవసర సర్వీసుల్లోకి వస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అంగన్వాడీల్ని నిన్నటి వరకు బెదిరించాడు. ఎవ్వరు కూడా లొంగల, ఏ ఒక్క అంగన్వాడీ కార్యకర్త సెంట్రల్ తెరవలా. ఇప్పుడు ఆయన వీళ్ళని తొలగించాలని చెప్పి కుట్రలు చేస్తున్నట్టుగా ఎస్మా ప్రయోగాల్ని చేస్తూ ఉన్నాడు. మీరు ఎన్ని ప్రయోగాలు చేసినా, గతంలో ఎస్మా ప్రయోగాలు చేసినట్టు రాష్ట్ర ప్రభుత్వాలకి ఏ గతి పెట్టిందో చరిత్ర చెప్తా ఉంది. నీకు కూడా అదే గతి పడుద్ది. తక్షణం ఇప్పటికైనా సరే ఇలాంటి తప్పుడు చర్యలు మాని అంగన్వాడీలతో చర్చలు జరపండి, న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయండి, ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఇవాళ నుంచి రిలే నిరాహార దీక్షలు 24 గంటల దీక్షల్ని ప్రారంభించాం. ఈ రిలే నిరాహార దీక్షలో కొనసాగిస్తాం. అంతేకాదు, అవసరమైతే ఇప్పటివరకు చాలా శాంతియుతంగా ఆందోళన చేస్తున్నాం. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున అవసరమైతే విజయవాడను ముట్టడించడానికి, సీఎం కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారు. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా తక్షణమే చర్చలు జరిపి సమస్య పరిష్కారం చేయండి అని చెప్పి కోరుతా ఉన్నాం.
పిల్లలంటే ఎగిసే సంగీతం, మెరిసే నక్షత్రం, అలసిపోని జలపాతం, ఎప్పుడూ పైకి లేచే కెరటం, ఎగరటమే తెలిసిన గాలిపటం, ఆశ్చర్యంతో వెతికే కళ్ళు, ఆనందంతో వెలిగే వీళ్ళు, అమ్మా నాన్న గుండె చప్పుడు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్, మన హాస్పిటల్స్.